Egg bhurjiకు ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే మూడు వెల్లుల్లి రవ్వలు, కాస్త స్పైసీనెస్ కోసం పండుమిర్చి అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత వాటిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకొని ఆయిల్లో ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అప్పుడే ఈ పసుపు, ఉప్పు, కారం చక్కగా ఉల్లిపాయలకి పట్టి మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోండి. చూసారా, చక్కగా ఉల్లిపాయలకి ఈ స్మెల్ అంతా చక్కగా పట్టి చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. కలుపుకున్నప్పుడు కూడా ఎంతో ఈజీగా కలిసిపోతాయి కూడా. ఇందులో లైట్గా ఫ్లేవర్ కోసం ఒక రెవ్వ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు వేగిన ఉల్లిపాయలన్నీ ఒక పక్కగా పెట్టుకొని ఒక్కొక్క ఎగ్ని బ్రేక్ చేసుకుంటూ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఎగ్స్ని ఒకసారి ఒకవైపుగా కలుపుకుంటూ వాటిని ఉడకనివ్వాలి. అప్పుడేనండి అవి బేగా బాయిల్ అయ్యి కర్రీలో చాలా ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట. స్మెల్ అనేది రాదు. ఒక్కొక్కసారి మనం ఉక్కురు చేసేటప్పుడు నీ స్మెల్గా వస్తుంది కదండి, ఇలా చేయడం వల్ల ఆ స్మెల్ ఏది రాదండి. ఇప్పుడు వీటిని ఉల్లిపాయలతో కలుపుకొని చక్కగా వేయించుకోవాలి. మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దామండి మూత పెట్టి సిమ్లీలోనే. మూత తీసి ఒక్కసారి కలుపుకున్నాక మన Egg bhurji పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కాస్త కొత్తిమీర గార్నిష్ లేకపోతే ఎలా, ఇది ఒకసారి వేసుకొని ఈ కొత్తిమీర గార్నిష్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు ఒక ప్లేట్లో తీసుకుంటే ఎంతో రుచికరమైన Egg bhurji రెడీ. అస్సలు నీసు వాసన రాకుండా చాలా చక్కటి Egg bhurji ఎంతో సింపుల్గా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.